Welcome to DY news.
వైసిపి తులసి వనము కాదని తెలుసుకున్నందుకు ఎమ్మెల్యే మేడాకు ధన్యవాదాలు. బచ్చాల చెంగల్రాయుడు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం అనుకున్న విధంగా అభివృద్ధి కుంటుపడిందని ప్రభుత్వం వచ్చి 4 సంవత్సరం తర్వాత తెలుసుకొని నిధులు లేని కారణంగా నన్ను క్షమించండి అని రాజంపేట నుంచి మంచి అభ్యర్థిని ఎన్నుకొని వచ్చే ఎన్నికల్లో రాజంపేట నియోజకవర్గం ప్రజలందరూ ఆలోచించి ఓటు వేసి మళ్లీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకుందామని తెలిపారు. ఒంటిమిట్టలో మీడియాతో మాట్లాడుతూ సమావేశంలో చెప్పించినందుకు మొదటగా ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు రాజంపేట పట్టణంలో పద్యాల భవనంలో ఆయన మాట్లాడుతూ మేడా మల్లికార్జున్ రెడ్డి మీరు రాజంపేట నియోజకవర్గం ప్రజలకు మంచి సందేశం ఇచ్చారని, అయితే అదే నోటితో రాజంపేట ఏ అభివృద్ధిని ఎన్నుకోవాలో బహిరంగంగా చెబితే బాగుంటుందని తెలిపారు. ద్వంద్వ అర్థాలతో మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టించడం భావ్యం కాదని ఈ సందర్భంగా వారు తెలిపారు. అంతేకాకుండా పదవీ వ్యామోహంతో రాజంపేట ప్రజల గోడును పట్టించుకోకుండా ఇటు మెడికల్ కాలేజీని జిల్లాను రానివ్వకుండా ముఖ్యమంత్రికి వత్తాసు పలికి ప్రజలకు తీరని ద్రోహం చేసి ఇసుక దందా అన్నమయ్య జిల్లా కొట్టుకొని పోయే విధంగా చేశారని, నీకు ఎంత మాత్రం తగదని ఆయన తెలియజేశారు.
అని చెప్తున్నారు. మీ మాటలకు అర్థం అదే. దివాలా తీసింది, డబ్బులు లేవన్నారంటే ఇది గంజాయి వనం అని మీరు చెప్పకండి చెప్తున్నారు. ఏది
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, బత్యాల చెంగల్రాయుడు గారి నాయకత్వం, బత్యాల చెంగల్రాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈసారి ఆలోచించి ఓటేయండి అని చెప్పేసి మన స్థానిక ఎమ్మెల్యే మేడా మల్లికార్జున రెడ్డి గారు నిన్న ఒంటిమిట్ట ఎంపీడీఓ ఆఫీస్ ప్రాంగణంలో చెప్పినటువంటి మాటల్లో అర్థం పర్థం ఏందో వారే ప్రజలకు వివరిస్తారని చెప్పేసి నేను కోరుతున్నాను. మేము తెలుగుదేశం పార్టీగా ఇంటింటా తిరిగి ఆలోచించి ఓటేయండి, ఈ మా పార్టీ అధికారంలోకి వస్తే ఇది చేస్తాం, భవిష్యత్తు గ్యారంటీ చేస్తామని చెప్పి మేము చెప్తున్నాం. మీరు ఆలోచించి ఎవరికి ఓటేయమని చెప్పినారో దాన్ని మేడ మల్లికార్జున రెడ్డి గారు విశదీకరిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ, గతంలో నేను నిధులు ఎక్కువ తెచ్చిపెట్టాను, ఇప్పుడు నిధులు కొరత వల్ల నేనేమి చేయలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడన్నా హామీలు ఇచ్చి నెరవేర్చకపోయినా నన్ను అన్నిదా భావించదు, క్షమించమని చెప్పేసి జనబాహుళ్యాన్ని కోరినారు. ఆ విషయంలో ఆయన మేము అప్రిషియేట్ చేస్తున్నాం. ఏమీ చేయలేకపోయిన దానికి తులసి వనం నుంచి గంజాయి వనం లేకపోయిన దాని వల్ల ఏమీ చేయలేకపోయినావు మల్లికార్జున రెడ్డి గారు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనకు రావాల్సి, మీరు నిధులు లేకపోతే పర్వాలే, రాజంపేట పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ను జిల్లా కేంద్రం చేస్తానని చెప్పేసి మొండి చేయి చూపించినప్పుడు నీవు నీ పదవికి రాజీనామా చేస్తుంటే మేడా మల్లికార్జున రెడ్డి విగ్రహాలు ఊరూరా పెట్టుకోనుందురు. మెడికల్ కాలేజీని ఎత్తపోయినప్పుడు తమరు పదవిని రాజీనామా చేసేట పారేసునుంటే నిన్ను తలుచుకునేవాళ్ళు. ఇప్పుడు అంతా అయిపోయింది. ఆలు సూరులా బిడ్డ పేరు సోమలింగం. 4 సంవత్సరాల 9 నెలలు పని పూర్తి చేసుకొని ఇప్పుడు కళ్ళు తెరిచినావయ్యా మల్లికార్జున రెడ్డి గారు. Thanks, very very thanks Telugu Desam తరఫున.
జై తెలుగుదేశం.
బయట పెట్టేస్తే బాగుంటుందిలే సార్. బయట బయట పెట్టుకోండి, ఇది బాగుంటుంది. బయట పెడతాం.
నమస్కారం. నిన్న ఒంటిమిట్టలో ఎంపీడీఓ ఆఫీసులో మన రాజంపేట గౌరవ శాసనసభ్యులు మేడ మల్లికార్జున రెడ్డి గారు మాట్లాడుతూ, ఈసారి ఆలోచించి ఓటేయండి, నేను గతంలో 3 సంవత్సరాలకే 850 కోట్ల రూపాయలు డబ్బు తెచ్చి అభివృద్ధి చేశాను. ఈనాడు ఆర్థిక పరిస్థితి బాగాలేని దానివల్ల ఏమీ చేయలేకపోయినాను, ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించండి అన్నటువంటి పదజాలాలు ఉపయోగించారు. దీని అర్థం పరమార్థం 2019 జనవరిలోనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గంజాయి వనం నుంచి తులసి వనంలోకి వెళ్ళిపోతున్నానని. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా మీరు గంజాయి వనంలోకి ఏమన్నా వస్తున్నారా? దీని అర్థం వస్తే మాకేం, నా నాయకుడు ఇష్టపడితే మేమందరం కూడా స్వాగతిస్తాం, ఏం అనుమానం పెట్టుకోవాల్సిన పని లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్షీణించిందని చెప్పేసి మీరు ఒప్పుకున్నందుకు, ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉండదని చెప్పి ఒప్పుకున్నందుకు మీ తనాన్ని పత్రికా పరంగా అప్రిషియేట్ చేస్తున్నాం మీడియా మిత్రుల సమక్షంలో. ఇదే విషయాన్ని మీ ముఖ్యమంత్రికి చెప్పి ముఖ్యమంత్రి ద్వారా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్షీణించిందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తే బాగుంటుంది. జనవరిలో 3,000 రూపాయల పెన్షన్ మీరేం చెప్పారు? మేము అధికారంలోకి వస్తానే 3 సంవత్సరాల పెన్షన్ అన్నారు.
మీరు పెన్షన్ ఇస్తున్నారు. మహా అంటే మీరు ఫిబ్రవరి మార్చి వరకే అధికారంలోకి ఉంటారు. ఈ 3 నాళ్ళ ముచ్చటకు 3000 పెంచినానని చెప్పేసి ఎలక్షన్ మేనిఫెస్టోలు కూడా మీరు పెట్టారు. మీరు ఇచ్చిన హామీని తుంగలో తొక్కేశారు. మీరు ఇలాంటి పదాన్ని ఎప్పుడు ఉపయోగించుండాలి మల్లికార్జున రెడ్డి గారు? పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ను కలెక్టరేట్గా తయారు చేస్తాం, ప్రతి పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ అవుతుందని చెప్పేసి మీరు ఇచ్చినటువంటి, మీ నాయకులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తుంగలో తొక్కి రాజంపేట పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ను జిల్లా కేంద్రంగా చేయనీకన్నా చేసినప్పుడు మీరు తృణప్రాయంగా రాజీనామా చేసేసి ఉంటే మీ పదవికి జనబాహుళ్యం అంతా మిమ్మల్ని రెండు చేతులు ఇచ్చి నమస్కారం పెట్టి స్వాగతించేవాడు. రెండు, పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్లో మెడికల్ కాలేజ్ అన్నారు. నేను కూడా ఆనందపడ్డా. మన పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్లో మెడికల్ కాలేజ్ వచ్చిందంటే 500 బెడ్ల మెడికల్ కాలేజ్ వస్తుంది. ఆ రోజే నేను స్టేట్మెంట్ ఇచ్చా, పార్లమెంటు హెడ్ క్వార్టర్స్ను కలెక్టరేట్ చేస్తే, జిల్లా కేంద్ర కలెక్టరేట్గా తయారు చేస్తే, జిల్లా కేంద్రంగా తయారు చేస్తే హెలికాప్టర్ ఎక్కి హెలికాప్టర్లో రాజంపేట జిల్లా అంతా కలిసి, అన్నమయ్య జిల్లా రాజంపేట అంతా కలిసి హెలికాప్టర్లో పూలు చల్లిస్తాను, నేరుగా మీ నాయకుడికి వచ్చి అభినందిస్తాము, తెలుగుదేశం పార్టీని తరపున అభినందిస్తాను, రాజంపేట నియోజకవర్గం తరపున అభినందిస్తాను, రాష్ట్ర తెలుగుదేశం తరపున పదాధికారిగా ప్రధాన కార్యదర్శిగా అభినందిస్తానని కూడా నేను చెప్పిన. మెడికల్ కాలేజీ లేదు, జిల్లా కేంద్రం లేదు. పోనీలే, అన్నమయ్య డ్యాము తెగిపోయేదానికి బలమైనటువంటి కారణం ఇసుక, ఇసుక మాఫియా. ఆ ఇసుకలో ఉన్నటువంటి ఏటితో ఉన్న టిప్పర్లను, మిషన్లను కాపాడుకునేదానికి ఒక గేట్ ఎత్తల, ఒక గేటు చెడిపోయింది, ధ్వంసం అయిపోయింది, 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇంతవరకు పిరిగి మట్టిలా. మందపల్లికి, ఎగువ మందపల్లి, దిగువ మందపల్లికి ప్రొటెక్షన్ వాళ్ళే. మీరు పోయి చూడండి, కొత్త కోడూరు చుట్టూరు 23.